News 24 telugu స్వాగతం. నా పేరు శ్రీలత. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలం తాతపూడి గ్రామంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన శ్రీ పార్వతీ మల్లేశ్వర స్వామివారి ఆలయంలో సకృత మహా మృత్యుంజయ పాశుపత రుద్రాభిషేకం సందర్భంగా బ్రహ్మశ్రీ మాగపు వీరభద్ర శివాచార్య సుమారుగా 45 మంది దంపతులచే ఆలయంలో ఘనంగా పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం పూజారులచే ప్రత్యేకంగా మహామృత్యుంజయ పార్థవ రుద్రాభిషేకం, బిల్వార్చన, భక్తార్చన, పుష్పార్చన, సహస్రార్చన కార్యక్రమాలను నిర్వహించారు. చుట్టుపక్కల గ్రామాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు తీసుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
చక్కగా ఆగమ పూజ నాటి మొట్టమొదటిగా గణపతి పూజ కార్యక్రమాలు చేసి మన దేహశుద్ధి, ద్రవ్యశుద్ధి, అలాగే స్థలశుద్ధి కోసం పుణ్యావాసన కార్యక్రమాలు పూర్తి చేసి మన దేహంలో తిష్టవేసిన పాపాలను నిశించడం కోసం పంచమ కార్యక్రమాలు చేస్తున్నారు. అందరూ కూడా ఓం నమః శివాయ, ఓం నమః శివాయ నమస్కారం చేసుకోండి.
చక్కగా ఆగమ పూజ నాటి మొట్టమొదటిగా గణపతి పూజ కార్యక్రమాలు చేసి మన దేహశుద్ధి, ద్రవ్యశుద్ధి, అలాగే స్థలశుద్ధి కోసం పుణ్యావాసన కార్యక్రమాలు పూర్తి చేసి మన దేహంలో తిష్టవేసిన పాపాలను నిశించడం కోసం పంచమ కార్యక్రమాలు చేస్తున్నారు. అందరూ కూడా ఓం నమః శివాయ, ఓం నమః శివాయ నమస్కారం చేసుకోండి.
16 సార్లు జపం చేస్తున్నాను అందరూ కూడా.
ఓం
సమర్పయామి నమస్కరోమి.
మహాదేవ.
శంకర.
येन దేవాః పవిత్రేణ
ఆత్మానం వనదే తదా
తేన సహస్రధారేణ
పావమాన్యః పనంతు మా.
ప్రాజాపత్యం పవిత్రో.
తప్పనిసరిగా వారి నామస్మరణ చేయనిది ఏ కార్యక్రమం తలపెట్టకూడదు.
తాతపురి అనేటువంటి తాతపూడి క్షేత్రంలో వేసినటువంటి శ్రీ పార్వతీ మల్లేశ్వర స్వామి వారి యొక్క ఈవేళ దివ్య కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. అందులో భాగంగా స్వామివారికి సకృత మహామృత్యుంజయ కూడా విచ్చేసి స్వామివారి యొక్క సకృత మహామృత్యుంజయ బాషరుద్రాభిషేకంలో పాల్గొంటారని, శిఖర కుంభాభిషేకం యొక్క అనుగ్రహాన్ని తరిస్తారని కోరుకుంటూ స్వామివారి యొక్క ప్రసాదం స్వీకరిస్తారని తెలియజేస్తున్నాం. సుమారుగా స్వామివారి యొక్క శిఖర కుంభాభిషేకంలో కూర్చున్నటువంటి దంపతులు సుమారుగా 42 మంది, 43 మంది వచ్చారు. చక్కగా స్వామివారికి ఈ తాతపూడి గ్రామం కాకుండా ఇతర గ్రామం నుంచి కూడా వచ్చి ఎంతో విశేషమైనటువంటి అభిషేకములు ఇవన్నీ కూడా చేయించుకుంటూ ఉంటారు. స్వామివారు చాలా విశేషమైన స్వామి. ఈ యొక్క కుంభాభిషేక వ్రతము అందరికీ తరింపజేయాలని ఆశీర్వదిస్తూ స్వామివారి యొక్క తీర్థప్రసాదం స్వీకరిస్తారని కోరుకుంటూ తెలియజేస్తున్నాను.